తెలియజేస్తా ఉన్నాను.
అన్ని దానాల కల్లా అన్నదానమే గొప్పదని ఉమ్మడి గుంటూరు జిల్లా మాజీ ఎమ్మెల్సీ బీజేపీ జాతీయ కౌన్సిల్ మెంబర్ అన్నం సతీష్ ప్రభాకర్ అన్నారు. సోమవారం తన కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత ఇరవై ఏళ్ల నుంచి కార్తీక మాసం సందర్భంగా స్థానిక శివాలయంలో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం తనకు భగవంతుడు కల్పించిన గొప్ప వరమని అన్నారు. తాను చివరి శ్వాస ఉన్నంత వరకు ఈ అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉంటానని అన్నారు.
ఎవరైతే దీక్షాపరులు ఉంటారో స్వామియే శరణమయ్యప్ప. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ప్రారంభించేటువంటి చద్ది కార్యక్రమం అయ్యప్పలకి, భవానీలకి, శివస్వాములకి, అదేవిధంగా కార్తీక మాసంలో ఎవరైతే దీక్షాపరులు ఉంటారో వారందరికీ కూడా ప్రతి సంవత్సరం బాపట్ల పట్టణంలో ఉన్నటువంటి సోమేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో చద్ది కార్యక్రమం ఏర్పాటు చేయటం అనేటువంటిది గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా కార్తీక మాసం తొలి రోజు అనేటువంటి అక్టోబర్ ఇరవై రెండు బుధవారం రోజున మరి ఈ కార్యక్రమాన్ని, చద్ది కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. మరి అక్టోబర్ ఇరవై రెండున ప్రారంభమైనటువంటి ఒక చద్ది కార్యక్రమం డిసెంబర్ ఒకటో తారీఖున జరిగేటువంటి పూర్ణాహుతి ఆ కార్యక్రమంతో ఈ యొక్క చద్ది కార్యక్రమం ముగుస్తుంది. నలభై ఒక్క రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్విరామంగా మరి ఎటువంటి ఆటంకాలు, అవరోధాలు, ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమం గత కొన్ని సంవత్సరాలుగా మరి భక్తులందరి యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో స్వాములందరూ కూడా పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని, చద్దిని స్వీకరించాలని, ఆ యొక్క స్వా అయ్యప్ప స్వామివారి కృపకు పాత్రులు కావాలని ప్రతి ఒక్కరిని మరి రావాలని కోరుకుంటా ఉన్నా. గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి గొప్ప మహత్తరమైనటువంటి అవకాశం.
మరిన్ని డీటెయిల్స్తో